Hi friends, welcome back to our channel Warangal Wala vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే
చెప్పు,
BOTTLE FLIP GAME. Flip game.
ఏం లేదు, ఏంటో చెప్పే.
ఏమీ లేదు. ఇప్పుడు ఈ బాటిల్ ఉంది కదా, నార్మల్గా అయితే టేబుల్ మీద చేస్తారు, కానీ మాకు ఇక్కడ టేబుల్ అవైలబుల్ లేదు, అందుకనే మేము ఇట్లా చేస్తాం.
చెప్పు చెప్పు చెప్పు.
అందుకనే ఇట్లా చేస్తాం అన్నట్టు. దీన్ని ఎట్లా చేస్తారు కాదు.
ఛాలెంజ్ ఏంటంటే
ఇట్లా నిల్చుంటే
నిలబడ్డప్పుడు ఇవి బర్గర్స్ అన్నమాట.
బర్గర్స్ అండ్ ఒక కూల్ డ్రింక్ తెప్పించినాము, తెచ్చిండు మా తమ్ముడు.
ఎవరిది ముందు నిలబడితే వాళ్ళు తినుకుంటూనే ఉంటారు.
తినుకుంటూనే ఉంటారు, ఇంకోరిది పడదాకా తినుకుంటూనే ఉంటారు. ఒకవేళ పడకపోయింది అనుకో, ఇది వీళ్ళకే.
ఎవరికి వెళ్తారో చూద్దాం. ఓకే, రెడీ, స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
అందరు రెడీ ఉన్నారా?
మరి సాస్ చింపి పెట్టాలి కదా,
పెట్టేసేయి. అందరు రెడీయా?
రెడీ. ఫస్ట్ ఎవరు?
పింకి నుండి లైన్ వైజ్.
అబ్బా, ఫస్ట్ సుక్కున్నాడుగా.
1
2 3.
యాక్షన్ చెప్పు.
యాక్షన్.
నాకు రావాలి దేవుడు దేవుడు.
తక్కువ.
ఓకే, సెకండ్ అండి.
ఇది ఎట్లా వేయాలి?
తిప్పు.
గిట్లని గిట్ల వేయాలి.
కానీ ఏయ్
తొందరగా కానీ.
జరుగు
జరుగు జరుగు.
లేట్ చేయొద్దు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కర్రుడు.
నాకు ఆడరాదు రాదు.
పడాలి.
జరుగు, వచ్చేయ్.
కింద పడతా. వేరే గేమ్.
అన్నాను మాట్లాడ.
సో ఫ్రెండ్స్, ఎవరికి పడతలేదు ఇక్కడ, ఎందుకంటే ఈ సీటు
బౌన్స్
అవుతుంది.
మా అందుకే చెప్పిన బౌన్స్ ఎందుకు పెట్టాలి?
మనం ఏం చేస్తాం అంటే ఇప్పుడు లొకేషన్ మారవబోతాం, చూసేయండి. సో ఫ్రెండ్స్ లొకేషన్ చేంజ్ అయింది, ఎందుకంటే బాటిల్ అక్కడ ఫ్లిప్ కరెక్ట్ కావట్లేదు, మా వాళ్ళు ఆకలి మీద చచ్చిపోతారు. సో ఇక్కడ చూసేయండి. రెడీ, పింకీ స్టార్ట్ చేయబోతుంది. Ready, claps, ready,
ఇక మొదలెడదామా?
యాక్షన్.
ఓకే.
Oh no!
ఇది వాడదు, పీకదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆహా.
ఫీల్ అవ్వకండి సార్.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అయ్యా తొందరగా పోరి.
అబ్బా అందరికి పడ్డది, నాకే.
అన్న అన్న తాగుతా, అన్న తాగుతా.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే?
వెన్నెల.
అయిపోయి.
అబ్బా నీ అబ్బా.
నువ్వే అన్నా. మంచిగా తింటాను.
మరెందుకు దగ్గర పెడతారు?
మూడే బుక్కలు తిన్నా.
నాకు పడితే
అబ్బా.
వాళ్ళే.
మాధవుడు.
మీ అమ్మ ఇది ఎందుకు పడతలేవు?
అరే.
నాకు మాత్రం అది అయిపోవాలని మాదా బాటిల్ కొని చెప్పోతా, చెప్తా కొని చెప్తా నేను.
చావు చూసి నేర్చుకుంటారంట జనం తెలుసుకో.
అరే.
అన్న బుత్తంత ఉంచు అన్న.
సరే నేను ఓడిపోయినా, నేను ఓడిపోయినా, నేను ఓడిపోయానుల్లా, నేను ఓడిపోయానుల్లా.
క్యాచ్ చేసుకుంటా. నువ్వేం చేస్తావు?
ఇలాంటి కొడుకులను ఏమనలే తెలుసా? శాతాగాని కొడుకులు. ఇలాంటి కొడుకులను ఏమనలే తెలుసా? లైఫ్ లో కాదు, ఫ్యూచర్ లో కూడా రాదు ముఖము.
నీకు పడదు.
Run.
So friends ఇది ముచ్చట. ఇది ఎవరికి ఆడరాదు
మరి కాదండి. ఇప్పుడు ఆ గేమ్ నేను ఎప్పుడు ఆడలేదు. ఆడనోళ్ళం పట్టుకొచ్చి ఆడు ఆడు తిను తిను అంటే ఏ నుంచి ఆడతారు, ఏ నుంచి తింటారు?
అబ్బో.
ఒలింపిక్స్ కావచ్చు నేను.
కాదు, ఆడరాదు ఆడరాదు అనుకుంటేనే ఉన్న నలుగురు ఆడిల్లు మంచిగా తిన్నారు. నేను
రెండు ముక్కలు తిన్నా.
గణేష్ అన్న చేయిట్లో పెట్టు అనుకుంటే తాగింది, మళ్ళీ ఆడరాదు తినలేదంట.
ఓవర్ యాక్షన్ చేయకు.
వీళ్ళు దిష్టి పెట్టి కడుపు నొత్తాంది నాకు.
ఫస్ట్ నాకు దిష్టి పెట్టిల్లు, అందుకే చూడు కడుపు ఎంత బిందో.
అబ్బో.
తిండి దొరకని
ఫ్రెండ్స్ హిట్ అయిందా ఫ్లాప్ అయిందో తెలియదు కానీ ఆగమాగం అయితే అయింది. నెక్స్ట్ వీడియోతో ఏదో ఒక ఫుడ్ ఛాలెంజ్ అన్న ఏదో ఒక డేర్ ఛాలెంజ్ అన్న వస్తాం. మన వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి, రిలీజ్ కాగానే చూసేయండి ఫ్రెండ్స్.
వెయిట్ చేయండి, చూసేయండి,
చూడేయండి, మర్చిపోకండి.
కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.
షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోకూడదు.
Bye.